నమస్తే, welcome back to Kiran TV. One more video with Kiran garu. నమస్తే కిరణ్ గారు.
నమస్తే అండి.
కిరణ్ గారు, మనం ఆల్రెడీ ఒక వీడియోలో కొన్ని పాయింట్స్ నేను డౌట్స్ అడిగాను. సో ఇప్పుడు అసలు డిక్లరేషన్ ఏంటి, దాని మీద సైన్ చేయడానికి ఇంత రాద్ధాంతం ఎందుకు?
అంటే అసలు వాస్తవానికి డిక్లరేషన్ అనేదాన్ని ఆయన నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా తప్పుగా వక్రీకరించి చెప్పారు. డిక్లరేషన్ ఆయన ఉద్దేశం, ఆయన ఏమంటున్నాడంటే, నా మతం ఏదో చెప్పాలా, నా కులం ఏదో చెప్పాలా, మీకు నా మతం తెలియదా, నా కులం తెలియదా, రాసుకోండి నా మతం మానవత్వం అని చెప్పేసి డిక్లరేషన్ రాసుకోండి.
మానవత్వం
ఇంత అహంభావం, ఇంత అహంకారం ఎందుకండి? అసలు డిక్లరేషన్లో ఏముంటుంది?
ఏముంటుంది?
అందరూ ప్రతి వాళ్ళు కూడా డిక్లరేషన్ మీద సంతకం పెట్టే వెళతారు. అన్యమతస్థులు, అతని మతం వేరు అంటే అబ్దుల్ కలాం గారు అలానే వెళ్ళారా? అనేక మంది అండి. రాష్ట్రపతి స్వయంగా ఆయనే వెళ్ళినప్పుడు ఈయనంత అండి, నేను మాజీ ముఖ్యమంత్రిని, నన్నే ఆపుతారా? ఎవరు ఆపారు ఆయన్ని? ఆయన ఎవ్వరు ఆపలేదు ఆయన్ని. ఆయన కేవలం డిక్లరేషన్ నిబంధనల ప్రకారం ఆయన వెళ్ళారు. ఆయనే చెప్పాడు, నేను నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుకున్నాను, క్రిస్టియన్ అని ఆయన ఒప్పుకున్నాడు కదా. ఒప్పుకున్నాక ఆయనకి ఏంటి, అన్యమతస్థుడు ఆయన, ఒక్క సంతకం పెట్టడానికి ఏంటి ప్రాబ్లము? అయితే డిక్లరేషన్ మీద తప్పుగా ఆయన చెప్తున్నాడు. దళితుల్ని ఆయన కోట్ చేస్తున్నాడు. దళితులు హిందువులు, దళితులైనా ఇంకొకళ్ళైనా మతాలు ఏ కులాలు ఏవైనా అండి, ఆ కులాల్లో నేను హిందువు అనుకున్నప్పుడు తిరుమలలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. నేను హిందువు కాదు, నేను వేరే మతాన్ని పుచ్చుకున్నాను అంటే మీరు ఈ దేవుడి మీద కూడా విశ్వాసం ఉందని ప్రకటించి వెళ్ళాలి. డిక్లరేషన్ అంటే సింపుల్ ఏమీ లేదు. నాకు తిరుమల వెంకటేశ్వర స్వామి మీద అపారమైన భక్తి ఉన్నది, నమ్మకం ఉన్నది, ఆయన్ని నేను దర్శించుకోవడానికి వెళ్తున్నా.
రైట్.
అలా నమ్మకం లేనప్పుడు మీరు దర్శించుకోవడం ఏముంది? అవసరమా అసలు? తిరుమలకి మీకు ఎట్లా ఎంట్రీ ఉంటుంది? అవసరమా? తిరుమలకి ఏ పని మీద వెళ్తున్నారు మీరు? ఇంకేదైనా రాచకార్యాలు వేరే ఉన్నాయా మీకేమన్నా? కాదు కదా. మీకు నమ్మకం ఉంటే దర్శించుకోవటానికి వెళ్ళాలి, లేకపోతే లేదు. చూడండి, షారూఖ్ ఖాన్ గారిది ఎక్కడుంది? షారూఖ్ ఖాన్ గారు ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన వెళ్ళినప్పుడు నేను చెప్పాడు, I Shahrukh Khan belongs to Muslim religion, however I have faith in Lord Venkateswara and reverence to him and to his worship. I may be permitted to enter the temple and have darshan of the Lord.
Darshan of the Lord.
ఏం చెప్పాడు ఆయన? ఇందులో ఏమన్నా తప్పు ఉందండి? నేను ముస్లింని, కానీ నాకు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంది. విశ్వాసం లేని వాళ్ళు అక్కడికి వెళ్ళటంలో ఏమన్నా అర్థం ఉంది? ఏమన్నా లాజిక్ ఉందా? లేదు కదా. ఆ విశ్వాసం ఉందని పెట్టడానికి ఈ చిన్న ఫామ్ మీద ఒక్క సంతకం పెట్టడానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నాడండి ఆయన.
వెరీ సింపుల్, అంతే.
ఇదే దానికి నా కులం కావాలా మీకు, నా మతం కావాలా, నా మతం తెలియదా, నా కులం తెలియదా, ఎంత అహంకారపూరితమైన మాటలు మాట్లాడారు. ఇదేం దేశం అండి ఇది, అసలు ఏం దేశం ఇది, ఏం హిందూయిజం ఇది? సెక్యులరిస్టులకి స్థానం లేదా అంటాడు, దేశాన్ని అవమానిస్తున్నాడు, హిందూయిజాన్ని అవమానిస్తున్నాడు, సెక్యులరిస్ట్ అని తనకు తాను చెప్పుకుంటున్నాడు. సెక్యులరిస్ట్ అయితే ఒక్క సంతకం పెట్టడానికి ఆయనకి ఏంటి సెక్యులరిస్ట్ ప్రాబ్లం? ఇది ప్రతి హిందువు కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎంత ద్వేషిస్తున్నాడు హిందూ మతాన్ని అనేది ఇవాళ ప్రతి ఒక్కళ్ళకి ఆయనే చెప్పాడు, ఆయన నిరూపించుకున్నాడు కదా. ఇంకొకటి చూపిస్తాను మీకు. అంటే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి తీరు ఎంత నిర్లక్ష్యపూరితము, ఎంత అంటే ఒక డివైనిటీ అండి. తిరుమల అంటే ఏంటండి డివైనిటీ. సంవత్సరానికి ఒక్కసారైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలని మా చిన్నప్పుడు ప్రతి ఏడాది వేసవి సెలవులు వచ్చినాయంటే తిరుమలకి వెళ్ళి గుండు కొట్టించుకోవాలి, లేకపోతే ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉండేది. ప్రతి హిందువుకు ఉంటుంది. సాధ్యమైన వాళ్ళు వెళ్తారు, సాధ్యం కాని వాళ్ళు దూరం నుంచి దండం పెట్టుకుంటారు తప్ప. సో అలాంటి చోట్ల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ వ్యవహార శైలి ఇవాళ ఎంత గొడవ ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళ బాబాయ్ అయిన వైవి సుబ్బారెడ్డి గారిని కాపాడడానికి, ఆయన నియమించిన ధర్మారెడ్డిని కాపాడడానికి, ఆయన తర్వాత చైర్మన్ చేసిన కరుణాకర్ రెడ్డిని కాపాడడానికి. ఈ కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరికీ సగం క్రిస్టియన్స్ సగం హిందూస్గా పేరుంది.
ఓకే.
చాలాసార్లు వాళ్ళు ఈ క్రిస్టియానిటీలో ఉన్నారు, వాళ్ళ బంధువులు వాళ్ళందరూ క్రిస్టియానిటీలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళేమో గుడికి చైర్మన్ పదవులు నిర్వహించారు. ఇక్కడ ప్రధానంగా నాకు ఇంతకుముందు మాట్లాడుతూ రాధా మనోహర్ దాస్ గారు ఒక మాట అన్నారు, చాలా అద్భుతమైన మాట అన్నారు. మనము ఒక తాగుబోతున్నాడు, వాడికి సర్వ వ్యసనాలు ఉన్నాయి, వాడు సిగరెట్ తాగాడు అని అంటే తాగే ఉంటాడు అనుకుంటాంగా మనం, అంతే కదా. లేదు ఒక సచ్చీలుడు ఉన్నాడు, అసలు కనీసం ఎటువంటి చెడ్డ పని చేయడు, అలాంటి వాడు సిగరెట్, అమ్మ సిగరెట్ తాగాడా నేనైతే నమ్మనండి అంటాం లేదా?
అవును.
సింపుల్ లాజిక్ అది. ఆ రకంగా వీళ్ళు ఆ క్రిస్టియానిటీలో అంటగాగుతూ ఉండే వీళ్ళు వాళ్ళు చేసి వాళ్ళు అంటే డెఫినెట్గా అందరికీ అనుమానం వచ్చేసింది, ఎస్ వీళ్ళు చేసే ఉంటారు ఇలాంటి పని. వాళ్ళు దీని గురించి చెప్పిన మాటలు ఒక్కసారి మీకు మనం వినాలి. ఇది
సుప్రభాతం 5:25 ఉంది
ఇదిగోండి, ఇది ఎట్లా చేపల బేరంలాగా ఎట్లా చేశారనేది ఒకళ్ళు నాకు పంపించారు వీడియో. అప్పట్లో అది సంచలనం సృష్టించింది వీడియో. మీకు తిరుమల దర్శనంకి వెళ్తున్నప్పుడు భగవంతుడిని ఎలా అమ్మేశారు వీళ్ళు, సాధారణమైన భక్తులకి భగవంతుడిని ఎంత దూరం చేశారు వీళ్ళని చెప్పడానికి ఇది ఒక్క వీడియో నిదర్శనం అండి. ఇప్పుడు మనం ఏమంటామంటే అంటే ఒక సామాన్యమైన భక్తుడికి తిరుమల దర్శనం వెళ్ళాలి అంటే అదొక కాస్ట్లీ ఎఫ్ఐఆర్ చేశారు.
నిజమే.
వీళ్ళ చర్చిల్లో కానీ మసీదుల్లో కానీ ఇంత కాస్ట్లీ వ్యవహారాలు ఉంటాయా? కావాలని కాస్ట్లీ వ్యవహారాన్ని చేసి ఒక భగవంతునికి భక్తునికి మధ్య ఒక అగాధాన్ని సృష్టించారు. వీళ్ళు ఎలా మాట్లాడారు ఒక్కసారి వినండి.
కదా?
కోటా టోటల్ కోటా అది.
బాబు నెక్స్ట్ స్లైడ్ వెళ్ళండి.
ఇది 400 800 పెట్టావు కదా, వై 800 2000 చెయ్యి.
డిస్క్రిషనరీ కోటా.
ఈ పెంచేయన్న ముందు అవి 2000 చెయ్యి, సుప్రభాతం 2000 చెయ్యి.
సుప్రభాత దర్శనానికి 400 రూపాయలు ఉంటే దాన్ని 800 పెంచారట. వై 800 2000 చేయి. ఏంటిది? ఏంటి ఆ వ్యవహార శైలి చూసారు ఎట్లా ఉంది? మీకు చూస్తే అంత చికాకుగా లేదు అది.
తోమాల తోమాల ఆల్రెడీ 2000 చేసావు, 2500 చెయ్యి.
Sir, English. Sir, సేవలన్నీ పెంచొచ్చు సార్. సేవలన్నీ పెంచేసి 300 రూపీస్ పెంచకుండా ఉంటే మేలు సార్. మనకి సమస్య.
అదే అన్నా, అదే Maruti Prasad, one by one discuss చేస్తున్నాం కదా, మీ సలహాలు చెప్పండి.
Right.
నేను ప్రపోజ్ చేసి చెప్తున్నా, నేను ఒక్కటి చెప్తున్నా, మీరు కరెక్ట్ చేయండి అంటున్నా.
English.
ఇప్పుడు నోట్ చేసుకోండి అన్న, సుప్రభాతం
Yeah. So
first you are increasing only discretionary quota, అంటే whoever goes on recommendation they should be taxed heavily, that's all.
no problem, no problem
If they have that capacity then only they will come.
sir. That will decrease the load also sir.
అంతే,
So many people call whole day.
very simple.
So Suprabhatam ఇందాక చెప్పాం కదా 2000,
2000 సుప్రభాతం. ఓకే.
తోమాల 2500 లేకపోతే
నా మన సార్ 45 మినిట్స్ కూర్చుంటారు దేవుని దగ్గర. 10,000 చేయొచ్చు, 45 మినిట్స్ కదా కూర్చునేది.
బా
వా, వెరీ నైస్. 10,000.
5000 చేయొచ్చు.
బా నన్ను దేవుణ్ణి ఎలా అమ్ముతున్నారు చూసారా దేవుణ్ణి?
No.
45 నిమిషాలు కూర్చుంటారు, 10,000 చేయండి అన్న దాన్ని ఇష్టం వేలం
సింపుల్గా అదేదో వేలంపాట్లు లాగా వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు తప్ప అక్కడ ఎవరు రాగలుగుతారు ఎవరు రాలేరు జనాల గురించి ఏం ఆలోచించట్లేదు.
That is
5,000 తక్కువనా?
పర్లేదు, ఒకసారి ఎందుకు. Archana also 5000,
People like us.
Break.
Archana also 5000.
Sir
Silent please.
Archana Thomala same sir.
అందుకనే 5000 5000.
Archana Thomala
Archana Tomala.
కళ్యాణం
కళ్యాణోత్సవం పెంచండి బాగా.
బాగా పెంచాలట,
బా,
కళ్యాణోత్సవం 2000 చేద్దాం సార్, 2000.
నో ఇంకా ఎక్కువ చేయండి, 2500 3000 చేయండి.
ఇంకా ఎక్కువ చేయండి
వెరీ గుడ్, నైస్.
ఎట్లా కళ్యాణోత్సవం? నేను చెప్పేది డిస్క్రిప్షన్ కోటా మనది.
అది. సో అంటే దేవుణ్ణి ఎట్లా అమ్మాలో వాళ్ళకి తెలుసు.
అంటే ఒక చిన్న అది అక్కడ నేను చెప్పేది ఈ కోట అని అంటున్నారు కదా, అంటే ఏంటి, పెట్టుకోగలిగే వాళ్ళకి అని అనేమో వాళ్ళ ఉద్దేశం.
పెట్టుకోగలిగే వాళ్ళకంటే అండి ఇక్కడ ఏంటంటే దేవుణ్ణి శ్రీవాణి ట్రస్ట్ అని ఒకటి పెట్టి, అంటే పెట్టుకోగలిగే వాళ్ళకి కూడా అంటే శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి ఈ టైట్ చేసేస్తారండి. ఇప్పుడు ఏం చేస్తారంటే సాధారణంగా ఒక 10 సీట్లు ఇలాగ ఇచ్చేస్తాం, 10 సీట్లు అమ్ముదాం అనుకున్నారనుకోండి, ఈ 10 సీట్లు దొరకవు మీకు, లేకపోతే ఈ 10 టికెట్లు దొరకవు ఇక.
ఓకే,
ఇక ప్రతివాడికి ఏం చెప్తారు, ఇవి అయిపోయినాయండి, ప్రతివాడికి 20 అమ్మేస్తారు. అట్లానే శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి ఎవ్వరికీ తెలియకుండా ఆ డబ్బులు ఎక్కడికి పోయినా ఎవరికీ తెలియదు. శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి పెద్ద కుంభకోణం జరిగింది. ఇదొక్కటి కేవలం మనం లడ్డు గురించి చూస్తున్నాము ప్రియాంక గారు. శ్రీవాణి ట్రస్ట్ అని పెట్టి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళి ప్రభుత్వానికి రాలా, ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు దాకా తెలియదు, అన్యాక్రాంతమైనవి. సో భగవంతుడికి భక్తుడికి మధ్య దూరం పెంచడము, లడ్డూని కల్తీ చేయడము, భగవంతుడి పేరు చెప్పి భగవంతుని సేవలు అమ్మడము, భగవంతుని పేరు చెప్పేసి ఈ రకంగా శ్రీవాణి ట్రస్ట్ అని ఒకటి పెట్టి డబ్బులు దోచుకోవటం, ఇవి ఈ మహానుభావులు చేసిన ఈ వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఈ రెడ్లందరూ కలిసి చేసిన పాపం చాలామంది వీళ్ళందరూ మన వీడియోల్లో కింద కామెంట్లు వస్తున్నాయి, ఛా వీడు మా రెడ్డి అని పెట్టుకొని దరిద్రుడు ఇట్లా చేశాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు అందరూ. అంటే పాపం రెడ్డి కమ్యూనిటీ కూడా ఏమనుకుంటుంది, ఎందుకండి జగన్మోహన్ రెడ్డి అనకండి, ఇక ఆయన్ని జగన్మోహన్ అనండి, జగన్ అనండి, ఆయన రెడ్డి అని పెట్టద్దు, మా పరువు పోతుంది అని మాట్లాడుతున్నారు. సో ఇంత స్థాయికి దిగజార్చేశారు. తిరుమలలో ఎట్లాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారంటే అదొక కమర్షియల్ వ్యాపారాన్ని సృష్టించారు అక్కడ. సో దేవుణ్ణి అమ్మారు, ఇక దేవుణ్ణి అమ్మిన వాళ్ళకి ఇంక వేరే అమ్మడం పెద్ద విషయమా చెప్పండి. ఇది వాళ్ళ వ్యవహార శైలి. ఒక డిక్లరేషన్ మీద ఆయన సంతకం పెట్టడానికి ఎంత యుగో ఫీల్ అయ్యాడో, ఆయన నియమించిన పాలనా మండలిని కాపాడడానికి ఆయన ఎంత ఆపోసోపాలు పడుతున్నారో ఇవాళ మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. సో ఏదో జరిగిందని చెప్పడానికి వీళ్ళ వ్యవహార శైలి ప్రధానమైన కారణమని కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్ కిరణ్ గారు, thank you so much.
Thank you.